హాయ్ అండి, నమస్తే. నేను మీ రజనీని. ఈరోజు my little కిచెన్లో వంట కాదండి, బొప్పాయ పండు అయితే కట్ చేసుకుందాము. ఇది హెల్త్కి చాలా మంచిది. ఇలా రెండు ఫ్రూట్స్ అయితే తీసుకుని నీట్గా ఒక బాండ్లీలో వాటర్ పోసుకుని శుభ్రంగా దుమ్ము ధూళి ఇలా ఏమన్నా ఎక్కడైనా బూజులు ఉన్నా కూడా నీట్గా శుభ్రంగా కడిగేయండి. ఏంటి బూజు అంటున్నారు అనుకుంటున్నారా? మీకు ఆల్రెడీ తెలిసిందేనండి. బొప్పాయ పండుకి అక్కడక్కడ తెల్ల తెల్లగా బూజుల కింద అది వస్తూ ఉంటాయి. అవి కూడా శుభ్రం చేసుకోండి. ఎప్పుడు కూడా మనం నీట్గా శుభ్రం చేసుకుని ఇలా తొక్కంతా నీట్గా తీసేయండి. ఎక్కడ కొంచెం కూడా ఉండకూడదు. కొంచెం ఉన్నా కానీ మనకి నాలుకకి అది తగిలినప్పుడు పొక్కు వచ్చే ఛాన్సెస్ ఉంటాయి. అందుకని నీట్గా ఎక్కడా తొక్క లేకుండా తీసేయండి. ఇలా రెండు పండ్లు కూడా తొక్కంతా తీసేసి శుభ్రంగా కడగండి. ఈ బొప్పాయ పండ్లో ఎన్నో విటమిన్స్ ఉంటాయండి. ఈ బొప్పాయ పండ్లు ఎన్నో మందులు కూడా ఉపయోగిస్తారు, మనకి తెలియదు. చూడండి, ప్రతి ఒక్కరు బొప్పాయ పండే కదా అని అనుకుంటాము. అలా అనుకోకండి. చాలా విటమిన్స్, ఐరన్ ఎక్కువగా ఉంటుంది వీటిలో. వీటి వల్ల ఉపయోగాలు: కంటి చూపు మెరుగుపరుస్తుంది, బీపీ, షుగర్ అన్నీ కంట్రోల్లో ఉంటాయి. ప్రతి ఒక్కళ్ళు కూడా పిల్లల కానించి పెద్దవాళ్ళ దాకా తీసుకోవచ్చు ఈ బొప్పాయ పండు. ఈ విధంగా మొత్తం తొక్కంతా తీసిన తర్వాత శుభ్రంగా కడగండి. కడిగి మళ్ళీ నీట్గా కట్ చేసేసుకోండి. మీకు నచ్చిన సైజులో కట్ చేసుకోవచ్చు. చిన్న చిన్న పీసుల కింద కట్ చేసుకుంటే ఎవరైనా సరే ఒక బౌల్లో వేసుకుని తినడానికి అయితే చాలా బాగుంటాయి. ఈ విధంగా చాలా జాగ్రత్తగా స్మూత్గా కట్ చేసుకోండి. మా ఇంటికాడైతే ఇలా బొప్పాయ పళ్ళు అయితే కాస్తాయి. మాకు చాలా ఇష్టం అండి. చాలా ఫేవరెట్ పండు ఇది బొప్పాయ పండు అంటే. హెల్త్ కూడా చాలా మంచిది. హీట్ ఎక్కువగా ఉంటుంది కానీ బాడీలో హీట్ ఎక్కువ ఉన్న వాళ్ళు కొద్దిగానే తీసుకోండి. ఇలాగా మీకు నచ్చిన సైజులో కట్ చేసుకుని పక్కనైతే పెట్టేసుకోండి. గెస్ట్లు వచ్చినప్పుడు కూడా చక్కగా ఒక బౌల్లో వేసి ఇస్తాను కూడా చాలా బాగుంటాయి. ఇలా కట్ చేసుకుని ఒక బాక్స్లో స్టోర్ చేసుకోవచ్చు. ఇవి మనకి జుట్టు పెరుగుదల బాగుంటుంది. అలాగే మన స్కిన్ కూడా చాలా బాగుంటుంది. ఈ బొప్పాయి పండు తినటం వల్ల హెల్త్కి చాలా మంచిది. అలాగని పొద్దున్న తీసుకోకండి, మధ్యాహ్నం పూట తీసుకోండి. జీర్ణం బాగా అవుతుంది. మనం మధ్యాహ్నం 3, 2, 1 గంట ఆ టైంలో తీసుకోండి. అలా తీసుకుంటాం వల్ల మనం ఏదో పనిలో వాకింగ్ లాగా చేస్తూ ఉంటాము. మనకి జీర్ణం కూడా బాగా అవుతుంది. సాయంకాలం అయితే అస్సలు తీసుకోకండి, ఎందుకంటే జీర్ణం సరిగ్గా అవ్వదు. కడుపులో నొప్పి వచ్చే ఛాన్సెస్ ఎక్కువగా ఉంటాయి. తప్పనిసరిగా మధ్యాహ్నం తీసుకోండి. చిన్నపిల్లలకైతే 12 ఆ టైంలో పెట్టండి, మంచిది. పెద్దవాళ్ళకి, బామ్మలు కూడా 12 గంటలకి అలా పెట్టండి, మంచిది. ఎందుకంటే పిల్లలకి జీర్ణం బాగా అవుతుంది. బొప్పాయ పండు ఎప్పుడూ కూడా హెల్త్కి ప్రతి ఒక్కరికి కూడా చాలా మంచిది. చూస్తున్నారు కదా, ఈ విధంగా చక్కగా పీసులన్నీ కట్ చేసేసుకుని పక్కనైతే పెట్టుకోండి. ఇప్పుడు మనం ఒక బాక్స్ అయితే తీసుకుని ఆ బాక్స్ని నీట్గా ఒక కర్చీప్తో తుడుచుకుని ఎక్కడ చెమ్మ ఉండకూడదండి, ఆ విధంగా చూసుకుని ఇలా స్టోర్ చేసుకోండి. మీకు నచ్చినప్పుడల్లా తీసుకోవచ్చు. ఫ్రిడ్జ్లో పెట్టుకోవాలనుకుంటే పెట్టుకోండి, లేకపోతే ఇలాగే మంచిది. ఫ్రిడ్జ్లో పెట్టి కన్నా కూడా నార్మల్గా తింటమే మంచిది. మనకి మిగిలిన ముక్కలు ఉంటే కనుక, ఎవరైనా గెస్ట్లు వస్తారు అని అనుకుంటే కనుక ఫ్రిడ్జ్లో స్టోర్ చేసుకోండి.
ఈ విధంగా ప్రతి ఒక్కళ్ళు ఫోర్క్తో ఎన్నో రకాల ఫోర్కులతో అయితే తీసుకోవచ్చు. పిల్లలది ఇష్టంగా కూడా తింటారు. చిన్నపిల్లలు అయితే మరీ ఇష్టంగా తింటారు. నచ్చిన సైజులో కట్ చేసుకుని ఇలా అయితే స్టోర్ చేసుకోండి. నేను మీకు చూపిస్తున్నాను. చక్కగా ఈ సైజులో ఉంటే ఎన్ని తిన్నా ఇంకా ఇంకా తినాలి అనిపిస్తుంది ఈ బొప్పాయ పండు. నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుసుకుందాం. Bye bye.